దున్నపోతు ఈనిందంటే తీసుకెళ్లి దూడను కట్టేయమన్నాడంట, అలా ఉంది మీరు చెప్పింది. మన ఛానల్ ని చూసేది లేడీసే అనుకున్నారా మీరు? జెంట్స్ కూడా ఉన్నారండి. అసలు మగవాళ్ళంటేనే లెక్క లేకుండా పోయింది మీకు. మొత్తానికి ఆడవాళ్ళు అనిపించుకున్నారు. ఈసారి గివ్ అవేకి ఏమిస్తే బాగుంటుందని నేను అడిగితే గాజులు, బ్లాక్ బీడ్స్ అని చెప్పారు. మగవాళ్ళు దాంతో ఏం చేసుకుంటారు? మీరు ఇచ్చిన గాజుల ఐడియా అయితే బాగుంది, కానీ కేరళలో అంత ఫేమస్ బ్యాంగిల్స్ ఏమి ఉండవు. సో థ్రెడ్ బ్యాంగిల్స్ ని డిజైన్ చేపించి పంపించాలనుకుంటున్నాను. గివ్ అవే రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఓన్లీ ఫుల్ వీడియోస్ కే ఇస్తున్నాను, ఎందుకంటే నాకు ఈ మధ్య కుదరక నేను వీడియోస్ అప్లోడ్ చేయడమే చాలా తక్కువ. దానికి జనరేట్ అయ్యే ఇన్కమ్ కూడా తక్కువగానే ఉంటుంది. అందుకని మీరు కంపల్సరీగా పార్టిసిపేట్ చేస్తేనే నేను ఇవ్వగలను. సేమ్ రూల్స్ అండి. 15 హారర్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ప్రతి వీడియోని కూడా లైక్ చేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఇన్సిడెంట్ గురించి మాత్రమే కమెంట్ చేయాలి. అండ్ మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈసారి కూడా 10 మెంబర్స్ కి, ఇద్దరికేమో స్టోరీ సెండ్ చేసిన వాళ్ళకి, మిగిలిన 8 మెంబర్స్ కి సబ్స్క్రైబర్స్ కి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు, ఎవరి ఫోర్స్ లేదు ఇందులో. ఈ న్యూ ఇయర్ కి మన ఛానల్ నుంచి నేను మీకు పంపిస్తున్న గిఫ్ట్.